ఇప్పుడు నా బాధ ఏంటంటే నువ్వు సత్యంలో ఉన్నావు అనుకో కనీసం నాలాంటి బోధకుడు దొరికితే నీకు ఇలాంటి మాటలు ఈ రోజు కాకపోతే రేపైనా ఒకప్పుడు చెప్తూ ఉంటాడు కాబట్టి నీకు అర్థం అవుతుంది సత్యంలో లేని చోట ఇంకెలాంటి బోధ ఉండదు ఆ బోధ లేని చోట కేవలం భౌతికమైన విషయాలు శరీర సంబంధమైన విషయాలు కల్పన కథలు కట్టుకథలు కాకమ్మ కథలు గెంతటాలు అరవటాలు వీటితో కాలం గడిపేసి ఎవరింటి కాళ్ళు నిలిపోండి అని చెప్పేస్తారు సో అది అది కాపరి లక్షణం కాదు ఒకరు మన దగ్గరకు వచ్చారు అంటే వాళ్ళకి కడుపు నిండా అన్నం పెట్టి పంపించాలి ఆ అన్నమే దేవుని వాక్యం వాళ్ళ ఆకలితో వచ్చారు అది బోధకుడు గుర్తించాలి బోధకుడు గుర్తించి వాళ్ళ ఆకలి తీర్చాలి వాళ్ళకి ఏది అవసరమో అది వాళ్ళ హృదయాలలోనికి పంపించాలి నా దృష్టిలో ఇది రీఛార్జ్ అనమాట ఎప్పుడైతే మనం ఫ్యూయల్ పోస్తే పెట్రోల్ ట్యాంక్లో పెట్రోల్ పోస్తే బండి ముందుకెళ్తుందో క్రైస్తవ జీవితంలో సత్యవాక్యంగానే నిజంగా పోయగలిగితే వాళ్ళ ఆత్మీయ జీవితాలు మండుతాయి చూడండి మండుతాయి ప్రకాశవంతంగా వెలుగుతారు వాళ్ళు జ్యోతుల మాదిరి ఉంటారు వాళ్ళు జ్యోతులే కానీ చాలా తప్పు చేసేశారు ఇప్పటికీ క్రైస్తవ సమాజంలో ఎలక్షన్ వచ్చిందా ఇప్పుడు ఎలక్షన్ వస్తే ఎవరో క్యాంపెయిన్ చేసుకోవడానికి సంఘాలకు వస్తారు వాళ్ళకేంటి నాలుగు ఓట్లు కావాలి మళ్ళీ ఐదేళ్ల దాకా మనకు కనబడరాళ్ళు క్యాంపెయినింగ్కి వస్తారు సంఘాలకి ఇలా రాగానే వాక్యం ఆపేసి వాళ్ళకి మైకిచ్చేస్తున్నారు చూడండి చాలా సంఘాల్లో జరుగుతుంది ఈ దుర్మార్గపు ప్రక్రియ వాక్యం ప్రకటించేవాడు వాక్యం ఆపేసి వాళ్ళకి మైకిచ్చేసి అంటే కాసేపు వెయిట్ చేయమంటే మా వచ్చిన ఆయన కోపం వచ్చేస్తుందేమో అని వాక్యం ఆపేసి మైక్ మైకిచ్చేసి మనల్ని మనమే కించపరుచుకునే దరిద్రపు ప్రక్రియ అనే మాట మన ప్రభువును పక్కన పెట్టే నీచమైన ప్రక్రియ ఎవడు ప్రభువును పక్కన పెట్టాడో వాడు సేవకుడు కాడు కానేరడు ఏ చెప్పలేవా నువ్వు కాసేపు ఊర్చవయ్యా అయిపోయిన తర్వాత ఒకవేళ మాట్లాడదలుచుకుంటే మాట్లాడదాం ప్లీజ్ వెయిట్ కాసేపు వెయిట్ చేయి ఇది దేవుని వాక్యం ప్రకటింపబడే సమయం నా ప్రభువుకి నేను చాలా వాల్యూ ఇస్తున్నాను వాక్యము దేవుడై ఉండెను అది లేదు ఇంకా అలాంటి వాడు ఆత్మల్ని రక్షిస్తాడు నిత్య జవానికి ఏమైనా నడిపిస్తాడు పనికిరానుడు వాడు వాడు సేవకుడు అనిపించుకోడు అలాంటి వాళ్ళు ఈరోజు సేవకులుగా తగలడ్డారు ఎక్కడికో వెళ్ళి రాజకీయ నాయకుడి దగ్గరికి వెళ్ళి మా సంఘంలో రెండు వందల మంది ఉన్నారు మా సంఘంలో వంద మంది ఉన్నారు మా సంఘంలో ఐదు వందల మంది ఉన్నారు మరి ఏంటి కథ వీళ్ళందరూ అందరి ఓట్లు నీకు ఏపిస్తాను నాకు ఎంత ఇస్తామని అడుక్కు తెచ్చుకుంటున్నటువంటి సేవకులు ఉన్నారని వింటున్నప్పుడు నాకు బాధేస్తుంది అరే రేరేరే ఎవరయ్యా మిమ్మల్ని తీసుకెళ్ళి అక్కడ కట్టేశారు ఎవరు మిమ్మల్ని బలవంతం చేశారు అలాంటి చోట ఉండమని పాచిపోయిన చట్నీ వేస్తానంటే ఆ హోటల్కి వెళ్ళవు కదా పాడైపోయిన అన్నం పెడతానంటే పాడైపోయిన సాంబార్ వేస్తానంటే ఆ హోటల్కి వెళ్ళావు కదా చెడిపోయిన వస్తువులు అమ్ముతున్నారంటే ఆ షాప్కి వెళ్ళావు కదా ఇంత ఘోరం ద్రోహం చేస్తున్నారని తెలిసిన సంఘానికి నువ్వు ఏ ముఖం పెట్టుకుని వెళ్తావు అయ్యా నువ్వు మానేయాలి కదా అక్కడికి వెళ్ళకూడదు కదా ఇలాంటి తప్పుడు కార్యాలు చేస్తున్నాడని తెలిసా కూడా నువ్వు ఎలా వెళ్తున్నావు అక్కడికి నేను ఎవడు భ్రమ పెట్టాడు ఎందుకు సాతాను నీ మనోనేత్రాలు గుట్టుతనం కలిగేసి నీ పేక తాడేసి మరి తీసుకెళ్ళి అక్కడే కూర్చుండబెడుతుంది తెలుసు కదా నీకు అక్కడ ఏమి లేదని అది తప్పని తెలుసు కదా అయినా కూడా ఎలా ఇప్పుడు నేను దేవుని వాక్యం ప్రకటిస్తున్నప్పుడు దేవుని దేవుని మీతో మాట్లాడుతున్నాడు అన్నది సత్యం కదా సత్యవాక్యం ప్రకటింపబడుతోందంటే దేవుడు మనతో మాట్లాడుతున్నాడు వాక్యము దేవుడై ఉండెను కలిగి ఉన్నది ఏదో లేకుండా కలగలేదు ఎక్కడిద్దరు ముగ్గురు కూడి ఉన్నారో వారి మధ్యలో నేను ఉన్నాను మీకు ప్రకటింపబడుతున్న వాక్యం సత్యమైతే ఆ సత్యం మీరు ప్రతిష్ట చేయబడితే ఆ సత్యం దేవుడైతే నా దేవుని మాట వినిపింపబడే సమయంలో ఎవరో ఒక లోక సంబంధం వచ్చి నేను మైక్ తీసుకుని మాట్లాడతాను మీ దేవుని కాసేపు మౌనంగా ఉండమని చెప్పినట్టే కదా అక్కడ ఆమె రైట్ ఆర్ రాంగ్ మీ దేవుని కాసేపు మౌనంగా ఉండమనండి ఆయన కాసేపు మాట్లాడొద్దని చెప్పండి మీ పరిశుద్ధాత్ముడిని పక్కన ఉండమనండి ఫస్ట్ నేను మాట్లాడేసి నా ఎలక్షన్ క్యాంపెయిన్ చేసుకున్న తర్వాత మీ పరిశుద్ధాత్ముడు వచ్చి మాట్లాడుకోమనండి మీ దేవుణ్ణి వచ్చి కంటిన్యూ చేసుకోమనండి అంతవరకు వెయిట్ చేయమనండి ఓకేనండి రైట్ మా పరిశుద్ధాత్ముడు ఎంతలేండి మా ప్రభు ఎంతలండి వాళ్ళని పక్కన పెడతాం మీకోసం మేము అమ్ముడుపోయిన బతుకులు మావి బజారు బతుకులు మావి ఇంతకంటే దరిద్రంగా ఎవడో మాట్లాడు నిన్ను నీతిమాల బతుకులు మావి కాబట్టి మేము మా పక్కన పెడతాం మా పరిశుద్ధాత్మని పక్కన పెడతాం మీరు వచ్చి మాడుకోండి మీ ఎలక్షన్ క్యాంపెయిన్ చేసుకోండి మా సంఘాల్లో మీరు మీ రాజకీయం గొడవలన్నీ మా సంఘాల్లో చెప్పుకొని అప్పుడు వెళ్ళండి వాక్యం అవసరమైతే తగ్గించుకుంటామండి మీకంటే మాకు పెద్ద ఇంపార్టెన్స్ ఏమీ లేదు రోజు అరగంట చెప్పుకుంటే ఈరోజు పావు గంట చెప్పుకుంటాం ఆయన అరగంట గంటలో సబ్జెక్ట్ ఉండదు సరుకుండదు ఇలాంటి వాడి దగ్గర ఈ టైప్ క్యారెక్టర్ ఉంది అంటేనే వాడి దగ్గర ఏమి లేదని అర్థం సాతాను సంబంధి సాతాను చేత ఎన్నుకునబడ్డవాడు ఎన్నుకునబడ్డాడు కనుక ఇలాంటి భ్రష్టమైన పనులు చేస్తున్నాడు అనుకోవాలి ఇంకా అయినా కూడా సిగ్గు లేకుండా అక్కడ కూర్చున్న వాళ్ళని ఏమనాలి తప్పు జరుగుతుంది నా ప్రభుకు అవమానం కలుగుతుంది ఇక్కడ అని తెలిసినా కూడా అక్కడే ఇల్లు కూర్చుంటున్నారంటే సిగ్గు సెరవలేని బతుకులు కాదవి దరిద్రపు బతుకులు ఆడదో బతికేను అసలు వాక్యం వద్దు వాక్యానికి విలువ లేదు ప్రభు మాటకు విలువ లేదు తప్పు జరుగుతుంది కనీసం తప్పు జరుగుతుంది ప్రశ్నిద్దాం ఖండిద్దాం అని ఆలోచన లేదు ఇది నా బాధ అనుకోకండి ఇది ది దిస్ ఇస్ నాట్ మై పెయిన్ దిస్ ఇస్ నాట్ మై పెయిన్ దిస్ ఇస్ అవర్ లార్డ్స్ పెయిన్ ఆయన ఎంత ఆవేదన చెందుతున్నాడో ఒకసారి ఆలోచించాలి మనం ఆయన గాయాలు రేపుతున్న ప్రజలుగా ఆయనను హింసిస్తున్న ప్రజలుగా ఆయనను మరలా శిలువ వేస్తున్న ప్రజలుగా ఈరోజు క్రైస్తవ సమాజం మారిపోతుంటే చూస్తుంటే బాధ అనిపిస్తుంది మైండ్కి రే అనిపిస్తుంది నొప్పిగా అనిపిస్తుంది ఎప్పుడు తెలుసుకుంటారు మీరు ఏంటి అసలు ఇది నేను మనుషులను సంతోషపెట్టి నా క్రీస్తు దాసుడను కాకయే పోదునన్నాడే ప్రారంభ శతాబ్దంలో మహాభక్తుడు పౌలు ఆయన ఎక్కడ మనం ఎక్కడ ఆయన భక్తి ఎక్కడ మన భక్తి ఎక్కడ ఆయన విశ్వాసం ఎక్కడ మన విశ్వాసం ఎక్కడ ఈరోజు నాకు కూడా ఫోన్ చేశారు సార్ వస్తున్నాం సార్ ఎన్ని గంటలు రమ్మంటారండి మాట్లాడేయాలి వచ్చేస్తున్నాం అంటే మీరు వచ్చేస్తారంటే ఇక్కడ ఎవడో మైకి పడో వస్తే అయిపోయాక రండి ఆరాధన అయిపోయాక ప్రార్థన చేసి పంపిస్తా అని చెప్పా ఎవరైనా రావచ్చు తప్పలేదు ప్రార్థన చేసి పంపిస్తాం అది పెద్ద విషయమో కాదు అయితే ఎప్పుడు అది మా ఆరాధన అయిపోయాకరా మా ప్రభువును మేము గనపరిచి మహిమపరిచి ఆయన వాక్యం మేము విని ఆయన ఆరాధించి ప్రభు బలంలో పాలిభాగం తీసుకున్నాక చక్కగా అంతా అయిపోయాకరా నీకు ప్రార్థన చేసి పంపిస్తాం సేవకుడిగా అది నా బాధ్యత కాబట్టి నువ్వు వచ్చావు ఎవరొచ్చినా నువ్వే కాదు మేము ఏ పార్టీకి చెందిన వాళ్ళం కాదు సో ఎవరు వచ్చినా ప్రార్థన చేసి పంపిస్తాం అది అది ఇప్పుడు నువ్వు లాస్ట్లో రా అందుకని జనాలు అందరూ ఉండి వస్తా నాకు మైక్ ఇస్తావా నేను ఎక్కడ ఏదో గంట సేపు చెప్తా నువ్వు మధ్యలో ఆపేస్తావా నీ వాక్యం ఆపేస్తావా అవ్వదు నా ప్రభు కంటే నువ్వు ఎక్కువేం కాదు నాకు నా ప్రభువే నాకు ఎక్కువ ఆయన తర్వాత ఎవడైనా ఆయన ఆయన వాకిన తర్వాతే ఎవడైనా మొదటి మొదటి స్థానం అయింది నువ్వు కూర్చోవాలి ఒకరోజు పెళ్ళికెళ్ళినప్పుడు పెళ్ళిలో నేను మాట్లాడుతుంటే లాగా ఎవరో వచ్చారు మంత్రి గారు వస్తే పక్కన ఉన్న ఆయన అంటున్నాడు వచ్చి సార్ మరి ఓ పది నిమిషాలు ఆపితే పిలుస్తావు అంటే మైక్ ఇక్కడ పెట్టి వెళ్ళిపోతే ఇంకోసారి వచ్చేవంటా అని చెప్పి నువ్వు పిలవలేదు నన్ను నువ్వు ఎవడో గాలిగాడివి ఇప్పుడు నా కోపం వచ్చి మైక్ ఇక్కడ పెట్టేసి వెళ్ళిపోతే పిలిచిన వాళ్ళు ఏడుస్తారు ఆ వాళ్ళకి బుద్ధి ఉండాలి నేను నా దగ్గర పంపించినందుకు సో వాక్యం ప్రకటించబడేటప్పుడు వాక్యం వినకుండా పది నిమిషాలు ఆగుతావా వాళ్ళు పిలిచే ఏదో సోది చెప్పుకుని మళ్ళీ ఇంకో పది నిమిషాలు మారుతావా నో నాట్ అట్ ఆల్ అంత చీప్గా అయితే నేను ఇది రాలా అంత విలువలేని వాళ్ళంగా కూడా మీ దగ్గర రాలా ఏదో పది రూపాయలకో వంద రూపాయలకో వెయ్యి రూపాయలకో లేకపోతే పదివేలకో నువ్వు పడేస్తానంటే వచ్చి ఈనేసి వెళ్ళిపోయే టైప్ కాదు ఇక్కడ నిజమైన దేవుని పరిచర్యలో సర్వోన్నతుడైన దేవునికి దాసుడిగా ఆయన వారసుడిగా ఆయన పక్షాన నిలబడిన ఆయన కుమారుడుగా వచ్చి మీ ముందు నిలబడ్డాను నేను సో ఆ విలువ దేవునికి నువ్వు ఇవ్వగలిగితే దేవుని సేవకుడికి కూడా అంత విలువిస్తావు ఆయన ప్రకటించే వాక్యాన్ని కూడా అంతే విలువిస్తావు నువ్వు అలా లేనప్పుడు నన్ను పిలవకూడదు నువ్వు మధ్యలో ఆపకూడదు అంతే కదా ఇప్పుడు గారు వచ్చారు దేవుని మాటలు ఆపే నిజంగా మంత్రి గారు మంచి ఆవిడ ఆయన ఆపకంటే నేను కింద కూర్చుంటాను అంద పెళ్ళిలో అసలు ఆపొద్దు ఆయన సెక్యూరిటీతో పాటు వచ్చింది అలాగే కింద కూర్చుంది నా ప్రసంగం అయిపోయేంత వరకు ఉంది అయిపోయిన తర్వాత అప్పుడు వేదిక మీదకి వచ్చింది ఆవిడ కూడా క్రిస్టియన్ కాబట్టి ఆవిడకి ఆ సంస్కారం ఉంది కాబట్టి ఆవిడ అలా చేసింది ఈ వచ్చినోడికి లేదు సంస్కారం చాలా ఉంటారు ఈరోజు అంటే మీరు ఆలోచన చేయండి ఒకసారి ఒక ఒక చోట తప్పు జరుగుతుంది అయినా కూడా మనం దాన్ని మనకెందుకులే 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 అయినా అక్కడికే పోదాంలే ఆయన అక్కడికి వెళ్ళి అక్కడే కూర్చొని ఆ అబద్ధమే వెందాం ఆ సత్యమే వెందాం చెప్పండి మీరు చెప్పండి కుళ్ళిపోయిన ఇడ్లీలు పెడతాడు తింటా రాయలే మిడతలు రుబ్బేసి చట్నీ ఏగలో దోమలు వేసిన చట్నీ దోశల్లో ఇడ్లీలు వేసి ఎత్తనాడు తింటా రాయండి తెలిసిపోయిన తర్వాత కూడా ఇడ్లీ ఇరవై ఇరవగానే ఎలకతోక దొరికింది తినేస్తారేమో పర్లేదులేండి తీసి తినేద్దాం మనం బాగా తెలిసిన ఇడ్లీ ఇది అనుకుంటారా మరి చిచ్చి అని పడేసిపోతారు మళ్ళీ ఇప్పుడు రమ్మన్నా అక్కడికి వెళ్ళమన్నా వెళ్ళరు కానీ ఎందుకు సంఘాలు ఇలా అయిపోయాయో నాకు ఎప్పటికీ అర్థం కావట్లా ఎందుకు ఇలాగ అయిపోయాయి అసత్యమని తెలిసినా అబద్ధమని తెలిసినా అని తెలిసిన అక్కడికి వెళ్ళి కూర్చోవడం అదే వినడం మళ్ళీ పైపిచ్చి అంటారు కదా మా దగ్గర సత్యం ఉండదండి ఏముండదండి మా దగ్గర సత్యం ఉండదండి ఇప్పుడు ఒక ఆవిడ ఒక రోజు అంది మా ఆయన అండి ఇంటికి వస్తాడండి వాడు సుఖం వాడు చూసుకుంటాడు ఏదైనా పెడితే తింటాడు మళ్ళీ వెళ్ళిపోతాడు అండి అంటే ఎక్కడికి వెళ్తాడమ్మా అని అడిగాను ఎక్కడికంటే ఇంకో ఫ్యామిలీ ఉందండి అక్కడికి వెళ్ళి అక్కడ ఉంటాడండి అంది డబ్బులు ఇస్తాడమ్మా అక్కడే ఇస్తాడండి మరి మరి మీ ఇంటికి రాడవేడమ్మా భోజనానికి అంటే వస్తాడండి మరి మేము పిల్లల్ని చూసుకుంటాడా చూసుకోడండి మరి ఏం చేస్తాడమ్మా వచ్చి వచ్చి ఉందండి రెండు మూడు గంటలు ఇక్కడ నిద్ర చేసి వెళ్ళిపోతాడండి ఆహా అప్పుడప్పుడు కొడతాడండి పిల్లల్ని కూడా కొడతాడండి అంది మరి ఎందుకమ్మా దరిద్రుడితో ఇంకా ఉన్నావు నువ్వు అన్నాను నేను ఇంట్లోంచి గింటికి ఇచ్చి కదా దరిద్రుడిని ఇంకెప్పుడు రావద్దని చెప్పొచ్చు కదా అలాంటి నీకు భర్త తింటమ్మా నాకు అర్థం కాదు పిల్లల్ని కొడతాడు నిన్ను కొడతాడు ఇంట్లో ఉన్న డబ్బులు లాక్కెళ్ళిపోతాడు వెళ్ళి ఎక్కడో పడుకుని వస్తాడు రేపు పొద్దున్న ఏ ఇడిసి వ్యాధు తెచ్చి నీ కంట కడతాడు అప్పుడు నువ్వు అని చచ్చిపోతే పిల్లలు ఏమో అన్యాయం అయిపోతారు ఇలాంటి పనికి పనికిమానుడు ఎందుకమ్మా అసలు నీకు గింటే నాకలే నాకే కాబట్టి చెప్పడానికి పర్లేదమ్మా పాముతో అయినా సంసారం చేయమ్మా కాటు ఎంచుకో అమ్మా అని చెప్పాలా తప్పు కదా పిల్ల బతుకు అన్యాయం అయిపోద్ది అది చెప్తే బుద్ధిహీనరాలా తప్పు పొమ్మని చెప్పు అని చెప్పాను సో ఒక చోట అన్యాయం జరుగుతోంది అక్రమం జరుగుతోందంటేనే మన మనసు తట్టుకోలేదు అలాంటిది దేవుని సన్నిధిలోనే జరుగుతుందంటే మరి ప్రభు కొరడా ఊరికే చేశారా ఎప్పుడైనా ఆయనలో ఆ లక్షణం చూశారా అసలు మీరు సాత్వికుడు మనస్సు గలవాడు ప్రేమామయుడు కరుణామయుడు దయామయుడు ఒకనొక రోజున తాళ్ళు తీసుకుని కొరడాలు చేసే కొరడా చేసి కొరడామయుడిగా మారిపోయేట కరుణామయుడు కాస్త ఏమయ్యాడు కొరడామయుడు అయ్యాడు ఏమన్నా ఎందుకండి ప్రభుకి అంత బాధ అంత కోపం ఎందుకు వచ్చిందండి ప్రభుకి ఎప్పుడైనా ఆలోచించారా మీరు ప్రభుకి అంత కోపం ఎందుకు వచ్చింది నా దేవుని ఇంటిని మీరు వ్యాపార పుట్టిల్లుగా చేశారు నా దేవుని ఇంటిని మీరు ఏం చేశారు వ్యాపార పుట్టిల్గా ఏంది ఇది ఈ గుబలమ్మడం ఏంటి రోకలు మార్చడం ఏంటి ఈ పశువులు ఏంటి ఇక్కడ అసలు ఏంటయ్యా ఇది దేవుని సన్నిధా లేక సంత ఎందుకు ఇలా చేస్తారు మీరు ఎందుకు ఇలా చేశారు కోపం వచ్చేసింది ఆయనకి నీ ఇంటిని గూర్చిన ఆసక్తి నన్ను భక్షిస్తుందట కోపం బాధ అందుకే నన్ను పెయిన్ ఆఫ్ లార్డ్ నాట్ మీ దిస్ ఈజ్ నాట్ మై పెయిన్ దిస్ ఈజ్ అవర్ లార్డ్స్ పెయిన్ ఆయన బాధపడుతున్నాడు సంగములన్నింటినీ గురించిన చింత కలదు ఆయన బాధపడుతున్నాడు అమ్మ మీరు మారాలి మీ ఆలోచనలు మారాలి ప్రభువుకు విలువివ్వాలి ప్రభువును ఘనపరచాలి ప్రభువును మహిమపరచాలి మనల్ని మనం తగ్గించుకోవాలి ప్రభువుని హెచ్చించాలి మనం ఆయన సన్నిధిలో ఉన్నాం ఆయనకు విలువ ఇవ్వాలి ఇలాంటి జ్ఞాన సంగతులతో మన హృదయాలు నింపబడాలి కానీ అలా లేవే లేవు చూడండి ఈరోజు మీరే అడగండి మీ మీ తెలిసిన వాళ్ళని మీ బంధువులను అడగండి ఈరోజు ఎన్ని సంఘాలలో రాజకీయ నాయకులు వస్తే వాక్యం ఆపేసి మైకి ఇచ్చేసారు అడగండి ఖచ్చితంగా చాలామంది దొరుకుతారు మీకు ఇంకా మళ్ళీ వచ్చే వారం నుంచి ఆ సంఘాలకు వెళ్ళకండి నిజం చెప్తున్నాను నేను వాక్యం ఆపేసి మైక్ ఇచ్చారన్న విషయం తెలిసిందా ఇంకా సంఘానికి వెళ్ళకండి ఏ కూర్చోమని చెప్పలేమండి మనం చెప్పగలమా చెప్పలేమా మరి సంఘ పెద్దలు ఏం చేస్తున్నారు గాడిదలకు దళికి ఏం చేయాలి అక్కడ కూర్చొని ఏమండి ఇప్పుడు వాక్యం ప్రకటింపబడుతుంది ముందుకు వెళ్ళకండి కూర్చోండి సార్ అయిపోయిన తర్వాత మేము మాట్లాడింపజేస్తాం మీకు ప్రార్థన చేసి పంపిస్తామని చెప్పాలి కానీ రాగానే వాక్యం ఆపేసి మైక్ ఇచ్చేశారంటే అక్కడ విలువ దేవునికా మనిషికా కదా విలువ దేవునికి లేదన్నమాట మనిషికి ఇచ్చేశారు అందుకే మిమ్మును బట్టే కదా నా నామం అన్యజనుల మధ్య దూషింపబడుతుంది అవమానింపబడుతుంది అరే నాయన అన్నాడు ప్రభు తోడు తప్పండి అది చాలా తప్పది